పంతొమ్మిదవ అధ్యాయము. సాధువుల వేధింపు. మేస్త్రీలు పనికిరాదని విడిచిన రాయే మూలస్తంభమైంది. ఆ రాయి మీద ఎవరు పడినా చితికిపోతారు. ఆ రాయి ఎవరి మీద పడినా వాళ్ళు పొడి అయిపోతారు అంటారు సెయింట్ లూక్. కీడు తలపెట్టేవానికి కీడే జరుగుతుంది అంటారు కురళ్. తిరువణ్ణామలై చేరినప్పటి నుండి బ్రాహ్మణస్వామి పరమోత్కృష్టుడైన జ్ఞాని అని అక్కడి భక్తజనానికి అర్థమైంది. జీవన్ముక్తిని లక్షణాలను వర్ణించే శ్లోకాలు కైవల్య నవనీతంలో ఉండనే ఉన్నాయి కదా. ఆ శ్లోకాల తాత్పర్యమిది. జీవన్ముక్తిని లక్షణాలివి: పరోపకార పరాయణత, నిగ్రహం, అరిషడ్వర్గాల నుండి విముక్తి, వైరాగ్యం, వినయం, జ్ఞాన సంపద ఎంత కలిగినా ఏ పనిని చేయటానికైనా సంసిద్ధత, ఏ అంతస్తులో ఉండటానికైనా సంసిద్ధత. అంటే సాధువుగానైనా, వర్తకునిగానైనా, బిచ్చగానిగానైనా మసలటానికి సంసిద్ధత. గతంలో జరిగిన దానిపైన గాని, భవిష్యత్తులో సంభవింపనున్న దాని గురించి గాని పరిపూర్ణమైన నిర్లక్ష్యం. ఏది లభిస్తే దానినే ఆహారంగా స్వీకరించడం. భౌతిక వసతులంటే నిర్లక్ష్యం. మిన్ను విరిగి మీద పడినా, సూర్యుడు పాలిపోయినా, మృతుడు సజీవుడై మళ్ళీ లేచినా, ఏమి జరిగినా వీడని చిత్త సమత్వం. అన్నిటినీ తటస్థమైన సాక్షి వలె పరికించటం. ఇవి జీవన్ముక్తుని లక్షణాలు. ఈ లక్షణాలు గల బ్రాహ్మణ స్వామిపై చాలామందికి గౌరవం, ఆదరం ఏర్పడటాన్ని ఇదివరకే గమనించాం. ఆయన మౌని అయి ఎవ్వరితోనూ సంపర్కం పెట్టుకోనంతటి సేపు ఆయనని చూసి ఎవ్వరూ అసూయ పడలేదు. వారు కొండ మీదకు వెళ్ళి నలుగురు వేసే ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వటం మొదలుపెట్టిన తరువాత వారి భక్తులు, అనుచరులు అధికంగా రావటం మొదలుపెట్టారు. వారిలో విద్యాధికులు, నిరక్షరాస్యులు, ఉన్నతులు, సామాన్యులు కూడా ఉండటం చూసి కొండ మీదనే నివసించే కొందరు సాధువులు సహింపలేకపోయారు. వాళ్ళని అసూయ సర్పం కాటువేసింది. పైకి ధార్మికంగా, ఆధ్యాత్మికంగా కనబడినా నిజాంతరంగం మారని తమ బోటి సాధువులు మాత్రమే ఉన్నప్పుడు వారికి ఏ ఇబ్బంది కలగలేదు. కానీ వారి పద్ధతికి పూర్తిగా విరుద్ధంగా గ్రంథాలలో చెప్పబడిన సాధు లక్షణాలను కలిగి ఉండటానికి సాహసించిన ఈ బ్రాహ్మణ స్వామి వారికి సహింపరాని వాడయ్యాడు. ఇంతేకాకుండా వాళ్ళని ఇంకొక బాధ కూడా పీడించింది. ప్రజల వద్ద నుండి వారికి లభించే గౌరవము, ద్రవ్యము ఈ కొత్త స్వామి రావటంతో తగ్గిపోవటం మొదలుపెట్టాయి.
నిస్వార్థపు భానోదయం గగనంలో సంభవించినప్పుడు పేలవమైపోయి పేరుకు మాత్రం మిగిలి ఇంకా గగనతలాన ఉన్న చంద్రబింబాన్ని చూడటానికి ఎవరిష్టపడతారు? అంతకు పూర్వం కొండమీది సాధువుల పాదాల చెంత తమ కానుకలను సమర్పించిన వారు ఇప్పుడు వారి చెంతకే రావటం మానుకున్నారు. కొండ మీదకి క్రొత్తగా వచ్చిన వారు తమ కానుకలను తీసుకొని బ్రాహ్మణ స్వామికే సమర్పిద్దామని వెళ్ళేవారు. ఆ కానుకల పట్ల ఆ స్వామికి ఎంత ఉదాసీనత ఉన్నా సరే. ఇప్పుడు గతించిన ఇద్దరు ఈర్ష్యాళువులైన సాధువుల గురించి తెలుసుకుందాం. ఎటువంటి గుణాలున్న వారైనా సరే వారు గతించిన తరువాత వాళ్ళ గురించి చెడుగా మాట్లాడకూడదు. ఆ మాటకొస్తే బ్రతికున్న వాళ్ళ గురించి చెడుగా మాట్లాడకూడదు. అందువల్ల వారి పేర్లను ఇక్కడ చెప్పనవసరం లేదు. ఇక్కడ వాళ్ళని పొడి అక్షరాలతోనే సూచిద్దాము. బ్రాహ్మణస్వామి గురుమూర్తంలో ఉండగా ఉండగా వాళ్ళకి ఆయన పట్ల ఎంతో గౌరవం ఉండేది. అందువల్ల వారిలో ఒకరు స్వామి పరిచారకునితో ఇలా చెప్పారు కూడా, స్వామికి పాదపూజ చేస్తాము, ఒకసారి కొండ మీదకి తీసుకురమ్మని. ఆ రోజులలో స్వామి కొండ మీద లేరు. సాధువుల ఆదాయానికి ఏ కొరత లేదు. మొదటి సాధువు సంగతి చూద్దాం. అతనిని ఎంజేపిగా వ్యవహరిద్దాం. ఆదిలో ఎంజేపి తపస్సు చేసుకుంటూ మితమైన ఆహారాన్ని భుజిస్తూ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తుండేవాడు. కొండని ఎక్కిన మొదట్లో బ్రాహ్మణస్వామి ఈ సాధువు వద్దకు తరచూ వెళ్ళి ఆయన వద్ద మౌనంగా కూర్చుని అలాగే అప్పుడప్పుడు ఏదో సహాయం చేస్తుండేవారు. కానీ కాలక్రమేణా బ్రాహ్మణస్వామి ఆశ్రయించే వారి సంఖ్య పెరుగుతూ ఉండటం, తన వద్దకి వచ్చేవారు తగ్గిపోతుండడం గమనించిన ఎంజేపి ఈ ఆగంతకుడు పోతే బాగుండునేమో అనుకున్నాడు. అంతకు పూర్వం కూడా కొంతమంది సాధువులను బండరాళ్లను దొర్లించి భయపెట్టాడాయన. అదే యుక్తిని బ్రాహ్మణస్వామిపై కూడా ప్రయోగించాడు. బ్రాహ్మణస్వామి సాయంకాలపు వేళలో గాని, చీకటి పడినప్పుడు గాని, ఒంటరిగా కూర్చున్నప్పుడు గాని ఆ సాధువు రహస్యంగా కొండపైకెక్కి అక్కడి నుండి బండరాళ్లను దొర్లించేవాడు. ఒక బండరాయి వచ్చి బ్రాహ్మణస్వామి వద్ద ఆగింది. ఆయన నిర్భయుడు కదా, ఈ చేష్టలన్నిటినీ మౌనంగా గమనిస్తూనే ఉండేవారు. ఒకసారి మాత్రం కొండని ఎక్కి అతనిని పట్టుకున్నారు. ఆ పెద్దాయన అదంతా తమాషా అంటూ నవ్వేశాడు. బ్రాహ్మణస్వామికి అతని పట్ల ఏ వైరి భావము కలగలేదు. ఎంజేపి అంతటితో ఆగలేదు. మరొక సాధువునితో కలిసి ఎలాగైనా బ్రాహ్మణస్వామిని తిరువణ్ణామలై నుండి తరిమివేయాలని కుట్ర పన్నాడు. ఈ పన్నాగ వివరాలు అందులో రెండవ సాధువు ప్రమేయము చూద్దాం. ఆయనని ఎంబీగా వ్యవహరిద్దాం.
ఎంబి విచిత్రమైన వ్యక్తిత్వం కలవాడు. సద్బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. బాగా చదువుకున్నాడు. గీత, వేదాలు, బ్రహ్మసూత్రాలతో పరిచయం ఉన్నవాడు. అంతేకాక ఇంగ్లీషు, ఫ్రెంచు, మరాఠీ, హిందుస్థానీ, సంస్కృతం, తమిళం, మలయాళం భాషలనే కాక మరికొన్ని భాషల్ని కూడా నేర్చినవాడు. మొదటి సమాగమంలోనే అందరికీ అతనంటే సదభిప్రాయం ఏర్పడేది. దీనికి అతని అందమైన విగ్రహం, మేనిఛాయ దోహదం చేశాయి కూడాను. ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో బాగా తెలిసినవాడు. అవతలి వ్యక్తి రాకుమారుడైనా, పాలేరైనా, విద్యాధికుడైనా, నిరక్షరాస్యుడైనా, యువకుడైనా, వృద్ధుడైనా, నిదానస్థుడైనా, మూర్ఖుడైనా ఏమైనా సరే. గురుమూర్తంలో మౌనంగా కళ్ళు మూసుకొని కూర్చునే బ్రాహ్మణ స్వామి వద్దకు అతను మొదటిగా వచ్చినప్పుడు ఆ స్వామితో ఏ సంబంధము పెట్టుకోలేదు. కానీ స్వామి కొండపైకి వెళ్ళి అందరినీ తన వైపు ఆకర్షించుకోవటం మొదలుపెట్టాక ఎంబీని ఎవ్వరూ పట్టించుకునేవారు కారు. ఇంచుమించు అనామకుడైపోయాడు. ప్రతిఘటించకుండా అంత తేలికగా మరుగున పడే రకం కాదు తను. తనకి గల చాకచక్యము, లౌక్యము ఆ స్వామికి లేవు అని గ్రహించాడు. ఒక విసురు వేసి చూశాడు. స్వామి ఉన్న నివాసానికి వెళ్ళి తాను స్వామి గురువునని చెప్పుకోవడం ప్రారంభించాడు. ఎవరైనా వస్తే వెళ్ళండి, బిడ్డకి ఆ మిఠాయి ఇవ్వండి అంటూ స్వామి వైపు చూసి తినుబండారాలని తీసుకువచ్చి అందరి ముందు ఇదిగో నీకోసం మిఠాయి తెచ్చాను తీసుకో అంటూ ఉండేవాడు. ఆగంతకులతో ఈ స్వామి నా శిష్యుడు, అతనిని గౌరవించండి అంటూ ఉండేవాడు. స్వామి ఈ నాటకాన్నంతా గమనించినా దుష్టుల జోలికి పోరాదు అన్న నియమంతో మిన్నకుండేవారు. పైగా తన పేరు చెప్పుకొని ఎంబి ధనాన్ని, గౌరవాన్ని సంపాదించుకుంటున్నా ఆ రెండింటి పట్ల స్వామికి నిరాసక్తత కూడాను. ఒక్కొక్కసారి స్వామితో ఎంబి నిర్మోహమాటంగా ఇలా అనేవాడు, నీవు నా శిష్యుడవని ఆ వచ్చేవాళ్లతో చెప్పి నాలుగు డబ్బులు డబ్బులు సంపాదించుకుంటాను, అందువల్ల నీకొచ్చే నష్టమేమీ లేదు, కాబట్టి నన్ను ఖండించకు. స్వామి మౌనవ్రతులు అవటం వల్ల ఏమీ పలికేవారు కాదు. ఇది పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగింది. అప్పటికే స్వామికి ఉన్న భక్తులు, అభిమానులు దీనిని ఉపేక్షించలేకపోయేవారు. మొదట్లో తమ ఏవగింపుని మౌనంగా వెలిబుచ్చేవారు. తన ఆధిక్యతను కొన్ని హాస్యాస్పద రీతులలో కూడా ఎంబి ప్రదర్శించేవాడు. స్వామి గుహ దగ్గర నిలబడి అవతలి వాళ్ళకి వినబడేటట్లు ఇలా అనేవాడు, ఇదిగో అబ్బాయి, ఈ డబ్బుని నా బట్ట మీద నుంచి గాని కోట్లో నుంచి గాని తీసుకో, నా చేతులతో నేను డబ్బుని తాకలేను, ఎవరో నాపై వంద రూపాయలు కురిపించారు.
తనకి వచ్చిన డబ్బుని ధారాళంగా ఖర్చు పెట్టేవాడు. అంతకన్నా ఎక్కువ రావాలన్న ఉద్దేశంతో తాను కలుసుకున్న ప్రతి వారికి లేనిపోని ఆశలు కల్పించేవాడు. నీ ఉద్యోగం పోయిందా? పోనీలే, మళ్ళీ దొరుకుతుంది అని గాని, ఫలానా మాసం మూడవ వారంలో నీకు సంతృప్తికరమైనది జరుగుతుంది అని కానీ కళ్ళబొల్లి కబుర్లు చెప్పేవాడు. ఈ మాటలను కొందరు మూర్ఖులు నమ్మి అతనికి డబ్బు, తిండి, బట్టలు సమర్పి సమర్పించుకునేవారు. ఏ పాత్రను ఎలా ధరించాలో బాగా వచ్చి అతనికి. అప్పుడప్పుడు స్వామి వద్దకు వెళ్ళి గొప్పలు చెప్పుకునేవాడు. ఒకనాడు విరూపాక్ష గుహ వద్ద ప్రత్యక్షమై, నేనేం చేశానో తెలుసా? అవధూతనై సంపన్నుల ఇళ్లకు వెళ్ళాను. అక్కడ పసివాని వలె ప్రవర్తించి పసివానిలాగా వాళ్ల గదులను పాడు చేశాను. ఆ సంపన్ సంపన్న స్త్రీలు నా అవసరాలను తీర్చి సేవలు చేశారు. దురదృష్టవశాత్తు సంపన్నులైన అమాయకుల వద్దనే కాక ఈ పిచ్చి వేషాలను విరూపాక్ష గుహ వద్ద కూడా వేద్దామని ఆ రాత్రి విరూపాక్ష గుహ వరండాని ఖరాబు చేశాడు. మర్నాడు తన బట్టలను గుహ వద్ద విడిచి వెళ్ళిపోయాడు. స్వామి మేల్కొని వచ్చి దాన్నంతా చూసి ఎంబీ చేసిన పనేనని గ్రహించారు. కానీ ఏమీ అనలేదు. స్వామి పరిచారకుడు పళనిస్వామికి ఇదేం నచ్చలేదు. నీళ్లు తెచ్చి ఆ ప్రాంతాన్నంతా పరిశుభ్రపరిచాడు. ఎంబీ ప్రవర్తన స్వామికి నచ్చలేదని మాత్రం గ్రహించాడు. స్వామితో బయటకు వెళ్తూ ఎంబీ తిరిగి వచ్చి తన బట్టలన్నీ బయట పారవేసి ఉండడం గమనించాడు. ఆ బట్టలలో కొన్నిటికి జరి అంచులు కూడా ఉన్నాయి. దీంతో కోపగించుకున్నాడు. అదంతా పళనిస్వామి పనే అయి ఉంటుంది అనుకున్నాడు. పళనిస్వామి తిరిగి రాగానే అతనిని కొట్టాడు. ఇంకొక పన్నాగం కూడా పన్నాడు. స్వామిని ఆయన భక్తులని విడదీసి స్వామిని తన అధీనం చేసుకుందాం అనుకున్నాడు. స్వామి లొంగకపోతే ఆయనను తిరువణ్ణామలైని విడిచిపోయేటట్లు చేయాలని కూడా అనుకున్నాడు. ఎంతో అధికారం ధ్వనించే స్వరంతో బ్రాహ్మణ స్వామితో, ఇతన్నిక్కడి నుంచి పంపించివేయి, నా బట్టలని బయట పారేశాడు, ఇతను ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండటానికి వీల్లేదు అన్నాడు. పళనిస్వామి కదల్లేదు. బ్రాహ్మణస్వామి పలకలేదు. కోపాన్ని ఆపుకోలేక ఎంబి బ్రాహ్మణస్వామిపై ఉమ్మి వేశాడు. కానీ ఎంతో తితీక్షతో బ్రాహ్మణస్వామి ఏమీ చెయ్యలేదు. ఆయన చెంతనే ఉన్న శిష్యులు ఏమీ కలగజేసుకోలేదు. కానీ స్వామికి ఇంకా ఎందరో అభిమానులున్నారు. ఈ విషయం వారిలో కొందరికి తెలిసింది. స్వామి వలె వారు మిన్నకుండలేకపోయారు. విరూపాక్ష గుహకి సమీపంలో ఉన్న మరొక గుహలో కూడా ముత్తుస్వామి వచ్చి ఎంబీతో, నీకెంత పొగరు, మా స్వామిపై ఉమ్ముతావా, నిన్నేం చేయాలో అది చేస్తాను అంటూ కోపంగా వెళ్ళి ఎంబీని కొట్టబోయాడు. కానీ మరికొందరి జోక్యం వలన ఎంబీ తప్పించుకున్నాడు. ఇంకా కొంతకాలం కొండ మీద ఉంటే స్వామికి గల ఇతర భక్తులు తన పని పడతారని గ్రహించి, ఈ కొండ నాకు నివాసయోగ్యం కాదు అంటూ ఎంబీ అక్కడి నుండి మాయమైపోయాడు. రైల్వే స్టేషన్కి వెళ్ళి టికెట్ లేకుండానే రెండవ తరగతి డబ్బాలో ఎక్కి కూర్చున్నాడు. అందులో ఒక యువ జంట ఉంది. ఆ యువకుణ్ణి ఇది చేయి అది చేయి అంటూ ఆజ్ఞాపించసాగాడు. ఆ యువకుడు దీనినేం పట్టించుకోలేదు. దానితో ఎంబీ రెచ్చిపోయి ఆ యువకుణ్ణి తోలనాడుతూ, ఈ పిల్ల వ్యామోహంలో పడి నేను చెప్పే మాటలని నువ్వు పట్టించుకోవటం లేదు, నా పెద్దరికానికి ఇవ్వవలసిన మర్యాదనివ్వటం లేదు అని కోపంగా అన్నాడు. అప్పటి వరకు ఊరుకున్న యువకుడు తన చెప్పుతో ఆ పెద్దవానికి చేయవలసిన మర్యాదను చేశాడు. ఎంబి ఒకటి రెండు సంవత్సరాల తర్వాత తిరువణ్ణామలైకి తిరిగి వచ్చాడు. చూతగుహ సమీపంలో ఒక బిల్వ వృక్షం పక్కన కూర్చొని బ్రాహ్మణ స్వామికై కబురు పంపాడు. అతను మారాడేమో అనుకుని బ్రాహ్మణ స్వామి వెళ్ళారు. అక్కడ ఇంకెవ్వరూ లేని సమయం చూసి ఎంబి బ్రాహ్మణ స్వామితో, రైల్వే స్టేషన్ వద్ద నాకేం జరిగిందో నీకు తెలుసా అని అడిగాడు. తెలుసు అన్నారు స్వామి. చూడు, ఆ అనుభవం అవసరమే అంటూ ఎంబి రా రాజీ పడటానికి ప్రయత్నించాడు. నీపై ఉమ్మివేయడం తప్పే, ఏదో కోపంలో అలా చేశాను, కావాలంటే నువ్వు నా మీద ఉమ్మివేయొచ్చు. బ్రాహ్మణ స్వామికి ప్రతీకారకాంక్ష లేదు. ఎవరిపైనా ఉమ్మటం ఆయనకేమి సంతోషదాయకం కాదు. మాట్లాడకుండా ఊరుకున్నారు. ఎంబి పశ్చాత్తాపంతో ఉన్నాడని, మనిషిలో మార్పు వచ్చిందని అనుకున్నారు. అటువంటి అభిప్రాయం నిరాధారమైనదని ఎంబి కొద్ది కాలంలోనే నిరూపించాడు. స్వామి గుహకి వెళ్ళడం, అక్కడ ఉన్న ఆయన భక్తులను, అభిమానులను ఆజ్ఞాపించడం మొదలుపెట్టాడు. అలా ఆజ్ఞాపించబడిన వారిలో Vasudeva Sastri, G Seshaiah, Best and Company agent Rangaswamy Iyengar వంటి విద్యావంతులు, సంస్కారవంతులు కూడా ఉన్నారు. ఎంబి సాధికారంగా వచ్చినప్పుడు బ్రాహ్మణస్వామి నమస్కరించేవారు. కానీ మిగిలిన వారు అలా చేసేవారు కాదు. ఒకనాడు ఎంబి స్వామి వద్దకు వచ్చి, నాయనా, నీకు నిర్వికల్ప సమాధిలోకి ప్రవేశం కలిగిస్తాను అంటూ ఆయన చెయ్యి పట్టుకొని వరండాలో కూర్చోపెట్టుకున్నాడు. వాసుదేవ శాస్త్రి వైపు, మిగిలిన వారి వైపు చూస్తూ, ఇక మీకు ఇక్కడేం పని? పెద్దవాళ్ళు ఉన్న చోట మీకు స్థానం లేదు, మీరు వెళ్ళవచ్చు.
ఇక్కడ పెద్దవాళ్ళు అన్నప్పుడు తనను ఉద్దేశించే అన్నాడు ఎంబి. ఆ తరువాత బ్రాహ్మణ స్వామిని తన కళ్ళల్లోకి చూస్తూ ఏ ప్రయత్నమూ లేకుండా ఊపిరి తీసుకోమన్నాడు. మధ్య మధ్య స్వామిని అదుగో ఊపిరి బిగబెడుతున్నావు, అలా ఎందుకు చేస్తున్నావు అంటూ హెచ్చరించేవాడు. స్వామి తప్ప ఎవ్వరూ అతని మాటని పట్టించుకోలేదు. ఒక అరగంట సేపు ఎంబి స్వామిని పట్టుకున్నాడు. ఇంతలో అతనికే నిద్ర వచ్చేసింది. ఇది చూసి స్వామి ఆయన శిష్యులు తమ దారిని తాము వెళ్ళిపోయారు. తన పొగరుతో, గర్వంతో, దుస్సహమైన ప్రవర్తనతో ఎంబి బ్రాహ్మణ స్వామిని ఆయన అనుచరులను వేధిస్తూనే ఉన్నాడు. స్వామి తన శిష్యులను ఊళ్ళోకి పంపివేసి తాను సమీపానే ఉన్న అడవిలోకి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నారు. మిగిలిన సాధువులు కూడా అసూయతో కొండపై నివసించే హక్కు ఈ బ్రాహ్మణ స్వామికి ఎలా వచ్చింది, అతను జ్ఞాని ఏమిటి అనడం మొదలుపెట్టారు. పరిస్థితి ఈ విధంగా విషమిస్తున్న తరుణంలో ఎంజేపి గురువు పుణ్యాత్ముడు వృద్ధుడు అయిన యోగానంద స్వామి అక్కడికి వచ్చారు. ఆయనకి బ్రాహ్మణ స్వామి అంటే ఎంతో గౌరవం కలిగింది. ఎంజేపీ నివాసం వద్దకు తనతో పాటు రమ్మని స్వామిని ఆహ్వానించారు. యోగానందుని వంటి మహనీయుని మద్దతు లభించటం దైవ సంకల్పమేననుకుని అడవికి పోదామన్న ఆలోచనని స్వామి విరమించుకున్నారు. పైగా యోగానంద మాటని ఎంజేపీ గాని ఎంబీ కానీ జవదాటరాయే. స్వామిని ఆయన అనుచరులని ఆజ్ఞాపిద్దామని ఎంబీ మళ్ళీ ప్రయత్నించాడు. పళ్ళు తోముకోవటానికి ఒక పుల్లని తెచ్చిపెట్టమని రంగస్వామి అయ్యంగారిని ఆజ్ఞాపిస్తే అతను ఒక పెద్ద కొమ్మని తెచ్చి, మీరు పెద్దవారు, అందువల్ల దీనిని తీసుకొచ్చాను అన్నాడు. ఎంబీకి పొగ పీల్చే అలవాటు ఉంది. స్వామి శిష్యుణ్ణి అక్కడి ఒకణ్ణి పిలిచి పొగ త్రాగటానికి అగ్గిపెట్టెను పట్టుకురమ్మన్నాడు. అతను వెళ్ళి బాగా మండుతున్న బొగ్గులను తెచ్చి ఎంబీ ముఖం వద్ద పెట్టి, దేనిని అంటించను అని అడిగాడు. తన మాటని ఉల్లంఘించటం, తామే అధికులమని క్రమేపీ బ్రాహ్మణస్వామి శిష్యులు చూపటం ఎంబీకి దుర్భరమైంది. ఆ కొండ తనకి నివాసయోగ్యం కాదంటూ ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్లే ముందు బ్రాహ్మణస్వామిని శపించి ఆయనకి గల శక్తిని సిద్ధులను ఉపసంహరిస్తానని, బ్రాహ్మణస్వామికి జనంలో గల పరపతి గౌరవం తగ్గిస్తానని అన్నాడు. స్వామి చిత్త సమత్వం మాత్రం ఏ మాత్రమూ చలించలేదు. కొండ దిగి వెళ్ళి ఊళ్ళో ఒక మిఠాయి దుకాణు దుకాణదారునితో తన శాపం గురించి ప్రగల్భాలు పలికాడు. వ్యాపారికి స్వామి అంటే ఎంతో గౌరవం. ఎంబీని నాలుగు బాదాడు.
అంతటితో అతను తిరువణ్ణామలైని విడిచిపోయాడు. కానీ ఎంబి రాబర్ట్ బ్రూస్ వలె, మహమ్మద్ గజనీ వలె పట్టుని విడిచేవాడు కాదు. మళ్లీ ప్రయత్నం చేద్దామని కొన్నాళ్ల తర్వాత తిరిగి వచ్చాడు. బ్రాహ్మణస్వామి వద్ద అసభ్యంగా ప్రవర్తించి ఆయన చెంతనున్న ముత్తయ్య స్వామి అనే భక్తుని అవమానపరిచాడు. స్వామి ఏ మాత్రమూ చలించకపోయినా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి రోత పుట్టింది. ఈ ఉదంతం తరువాత ఎంబి తిరువణ్ణామలైని విడిచి వెళ్ళిపోయాడు. అతని జాడ మళ్లీ తెలియలేదు. మరొక సాధువు కూడా బ్రాహ్మణస్వామి పట్ల సవ్యంగా ఉండేవాడు కాదు. అతని పేరు కూడా చాలా పొడవైనది, పలకటానికి కష్టమైనది. అందువల్ల అతనిని అనామకుడుగానే ఉండనిద్దాం. పైగా ఎవరినైనా అపహాస్యం పాలు చేయటం కానీ విసిగించటం కానీ మన ఉద్దేశం కాదు కాబట్టి అతనిని కేవలం ఎస్ఎస్గా సూచిద్దాం. అతనికి మంత్రజపంలో తర్ఫీదు బాగా ఉంది. ఉపనిషత్తుల గురించి కొంత తెలుసు. సంగీతంలో ప్రవీణుడు. పిన్న వయస్కుడైన బ్రాహ్మణ స్వామి అంటే అతనికి చిన్నచూపు. ఆయనకి మంత్రాలు తెలియవు, సంగీతం రాదు. కానీ సామాన్యుల అమాయకత్వం పట్ల సామాన్యుల అమాయకత్వం వల్ల ఎందరినో ఆకర్షించగలిగాడు. అంతేకాక ఆ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని బాగా డబ్బు సంపాదించవచ్చు కదా. ఆ డబ్బుతో ఏ సత్కార్యాన్నైనా చేయవచ్చు కదా. అది చెయ్యడు. ఒకసారి తిరువణ్ణామలైకి కాళహస్తి నుండి తిరిగి వచ్చి బ్రాహ్మణస్వామితో, కేవలం నిన్ను చూద్దామని ఇంత దూరం వచ్చాను, నీకు దత్తాత్రేయ మంత్రోపదేశం చేస్తాను అన్నాడు. బ్రాహ్మణస్వామి ఎగిరి గంతు వేయలేదు. ఆ ప్రతిపాదన పట్ల ఉదాసీనత వహించారు. బదులు పలకలేదు. అప్పుడు ఎస్ఎస్, దేవుడు నాకు కలలో కనపడి ఈ ఉపదేశాన్ని నీకు చెయ్యమని ఆజ్ఞాపించాడు అన్నాడు. బ్రాహ్మణస్వామి, సరే అయితే ఆ దేవుడే నాకు కలలో కనపడి ఆ ఉపదేశాన్ని పొందమని చెప్పి నన్ను అటువైపు మొగ్గు చూపేటట్లు చేయని, అప్పుడు నేను తీసుకుంటాను అన్నారు. కానీ ఎస్ఎస్ విడువలేదు. అది చాలా చిన్న మంత్రం, నువ్వు జపం వెంటనే ప్రారంభించవచ్చు అన్నాడు. బ్రాహ్మణస్వామి, నేను ఆ జపాన్ని కొనసాగించకపోతే నీ మంత్రోపదేశం వలన ప్రయోజనమేమిటి? ఆ మంత్రోపదేశం పొందాలని నాకేమీ లేదిప్పుడు అన్నారు. దీనితో కోపం వచ్చినా చేసేది లేక ఎస్ఎస్ అక్కడి నుండి నిష్క్రమించాడు. కానీ తనని దర్శించటానికి వచ్చిన వాళ్లతో బ్రాహ్మణస్వామిని చూడడం దండగా అని, అతని వద్ద నేర్చుకోవలసింది ఏమీ లేదని, తనలాగే ఎవ్వరిని స్వర్గధామాన్ని చేర్చలేడని అవకాశం వచ్చినప్పుడల్లా అంటూ ఉండేవాడు.
కొన్నాళ్ల తర్వాత ఎస్ఎస్ అరుణాచల దేవాలయంలో అరటి తోటలో ధ్యానం చేసుకుంటుండగా హఠాత్తుగా బ్రాహ్మణస్వామి రూపం కనబడి తనతో మోసపోకు అని చెప్పి అంతర్ధానమైంది. అప్పటి వరకు తాను అవహేళన చేసిన బ్రాహ్మణస్వామికి సిద్ధులున్నాయని, ఆయన దగ్గర పిచ్చివేషాలు వేయకూడదని గ్రహించాడు. వెంటనే కొండ మీదకు పరిగెత్తాడు. జరిగిన దానిని బ్రాహ్మణస్వామికి చెప్పుకొని క్షమాభిక్ష వేడుకున్నాడు. తనని ఆవహించిన సిద్ సిద్ధశక్తిని ఉపసంహరించమని కూడా కోరాడు. బ్రాహ్మణస్వామి మాత్రం తనకే సిద్ధులు లేవని, అతని పట్ల ఏ వైరిభావము లేదని చెప్పారు. ఒక్కొక్కసారి కొండ మీద బ్రాహ్మణస్వామికి అంటూ పోస్టులో వచ్చే లేఖలను ఎస్ఎస్ తీసుకునేవాడు. ఆ ఉత్తరం వ్రాసిన వారితో ఏ సంబంధము లేకపోయినా తానే జవాబిచ్చేవాడు. తాను కూడా కొండ మీద ఉండే స్వామినే కదా, బ్రాహ్మణుడనే కదా అని అతని వాదం. ఈ చిన్న చిన్న విషయాలను బ్రాహ్మణస్వామి పట్టించుకునేవారు కాదు. అసలు వారికి ప్రాపంచిక విషయాలంటే ఆసక్తి ఉంటే కదా పట్టించుకోవటానికి. పదిహేనేళ్ల క్రితం కొందరు దుష్టసిద్ధులు బ్రాహ్మణస్వామిని తిరువణ్ణామలై నుండి ఎత్తుకుపోదాం అనుకున్నారు. ఒకనాడు విరూపాక్ష గుహకి వచ్చి స్వామితో, మేము పొడిగై కొండ మీద ఉండే సాధువులం. ఆ కొండ మీదనే అగస్త్య ఋషి కొన్ని వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు అక్కడ ఉన్నాడు. నిన్ను శ్రీరంగంలో జరిగే సిద్ధుల సమావేశానికి తీసుకుని వెళ్ళి అక్కడి నుంచి పొడిగై కొండకి తీసుకురమ్మన్నాడు. నీకు దీక్షను ఇవ్వాలట. నీలోని దుష్టశక్తులను ఉపసంహరిస్తేనే గాని నీకు విముక్తి రాదట అన్నారు. పరిస్థితి విషమంగానే ఉంది. ఎప్పటి వలనే స్వామి ఏమీ చలించలేదు. తన చిత్త సమత్వాన్ని కోల్పోలేదు. అంతలో ఆయన శిష్యుడైన పెరుమాళ్ స్వామికి ఒక నివారణోపాయం తట్టింది. ఆ వచ్చిన వారితో ఇలా అన్నాడు. మీరు రాబోతున్నారని మాకు వర్తమానం వచ్చింది. మిమ్మల్ని సలసల మా కాగే నూనెలో పడవేయమని ఆ వర్తమానం అంటూ పక్కనే ఉన్న మరొక భక్తుడు మస్తాన్తో, వెళ్ళి పెద్ద గాడి పొయ్యిని త్రవ్వు, వీళ్ళని మరిగే నూనెలో వేయాలి కదా అన్నాడు. పెరుమాళ్ స్వామి ఈ విధంగా తమ ఆటని కట్టించినందుకు నిశ్చేష్టులయ్యారు వాళ్ళు. మెల్లగా జారుకున్నారు.